హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరో ఘోర విమాన ప్రమాదం అయితే జరిగింది. ఈ దారుణ ఘటనలో మొత్తం అందరూ కూడా బూడిదైపోయారు. వివరాలు తెలుసుకుందాం ఎక్కడ ఏమిటి అనేది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్తే, అమెరికాలో మరో విమాన ప్రమాదం జరిగింది. ఉత్తర ఆరిజోనాలోని నవాజో నేషనల్లో నిన్న జరిగిన ఒక విషాదకర విమాన ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. అయితే చిన్లే సమీపంలోని ఓ ఆసుపత్రి నుంచి ఒక రోగిని తీసుకువెళ్లేందుకు ఎయిర్ అంబులెన్స్ అయితే బయలుదేరింది. ఈ క్రమంలోనే ఫ్లైట్లో ఉన్నట్టుండి సాంకేతిక లోపం తలెత్తడంతో పైలట్ పూర్తిగా నియంత్రణ కోల్పోయారు. దీంతో ఫ్లైట్ కూలినట్లుగా చీన్లే పోలీసులు అయితే కనుక సమాచారం ఇచ్చారు. ఈ ప్రమాదం సంభవించిన వెంటనే విమానంలో మంటలు చెలరేగడంతో బోర్డులో ఉన్న నలుగురు సిబ్బంది తో సహా ఒక పైలట్, ఇద్దరు వైద్య సిబ్బంది, ఒక రోగి, అంటే నలుగురు ఉన్నారు. అందులో ఒక పైలట్, ఇద్దరు వైద్య సిబ్బంది, ఒక రోగి, మొత్తం నలుగురు కూడా అక్కడికక్కడే మృతి చెందారు. విమానం కూలిన తర్వాత విమానంలో చెలరేగిన తీవ్రమైన మంటలు రెస్క్యూ కార్యకలాపాలను కూడా అడ్డుకోవడం జరిగింది. అంటే వాళ్ళని రక్షించడానికి కూడా అసలు అవకాశం లేదని చెప్తున్నారు. దీంతో బాధితులు రక్షించే అవకాశం లేకుండా పోయింది. ఈ ఘటనకు సంబంధించి ఖచ్చితమైన కారణాలు అయితే, అంటే ఎటువంటి టెక్నికల్ ఇష్యూ తలెత్తింది అనేది ఇంకా స్పష్టంగా తెలియాల్సి ఉందంటున్నారు. అంతేకాకుండా జాతీయ రవాణా బోర్డు NTSB ప్రమాదంపై దర్యాప్తు కూడా ప్రారంభించింది. నవాజో నేషనల్ అధ్యక్షుడు యుక్రెయిన్ ఈ ఘటనపై విషాదకర నష్టంగా తెలిపారు. బాధిత కుటుంబాలకు సంతాపం తెలిపారు. అలా ఈ ఘటనపై దర్యాప్తు పూర్తయ్యే వరకు విమానాశ్రయం కూడా తాత్కాలికంగా మూసివేయబడుతుందని చెప్పారు.